ఖండం అనగా భూమి ఉపరితలం మీద విస్తరించి ఉన్న పెద్ద భూభాగాన్ని సూచిస్తుంది. ప్రపంచ పొడవున వ్యాప్తి చెందిన, సముద్రాల వల్ల వేరు చేసిన విస్తృత భూభాగాలనే ఖండాలు అంటారు. ప్రపంచంలో మొత్తం 7 ఖండాలు ఉన్నాయి. ఆసియా అతిపెద్ద ఖండం. ప్రపంచ జనాభాలో అత్యధికులు ఇక్కడే ఉన్నారు. ఆఫ్రికా రెండవ అతిపెద్ద ఖండం. ప్రకృతి వైవిధ్యం ఎక్కువ. ఉత్తర అమెరికా శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థలు అమెరికా, కెనడా, మెక్సికో వంటి దేశాలు ఈ ఖండంలో ఉన్నాయి. దక్షిణ అమెరికా ఉష్ణమండల వాతావరణం, అమెజాన్ వనాలు ప్రముఖమైనవి. అంటార్క్టికా మంచుతో పూర్తిగా కప్పబడి ఉండే ఖండం, జనావాసం లేని ఖండం. యూరప్ అభివృద్ధి చెందిన దేశాలు, పురాతన నాగరికతలు. ఆస్ట్రేలియా అత్యల్ప వైశాల్యం ఉన్న ఖండం, ఓషియానియా అని కూడా పిలుస్తారు. ఖండాలలో వైశాల్యం ప్రకారం ఆసియా అతిపెద్దది, ఆస్ట్రేలియా అతి చిన్నది. భూమి మొత్తం విస్తీర్ణం సుమారు 510 మిలియన్ చదరపు కిలోమీటర్లు. ఇందులో నేల విస్తీర్ణం సుమారు 148 మిలియన్ చదరపు కిలోమీటర్లు మాత్రమే. మిగతా భాగం నీటితో, సముద్రాలు, నదులు, సరస్సులు మొదలైనవి కప్పబడి ఉంటుంది. అంటే భూమి మొత్తం విస్తీర్ణంలో సుమారు 71% నీరు, 29% నేల ఉంటుంది. ఖండాలని ప్రాంతాలుగా, దేశాలుగా, విస్తీర్ణం, జనాభా, జనసాంద్రత వంటి లక్షణాల ఆధారంగా వేరు చేయబడతాయి.